సమకాలీన సమాజంలో సినిమా కానీ టెలిఫిల్మ్ కానీ అత్యంత ప్రాముఖ్యత గల అంశంగా అభివృద్ధి చెందింది. అనాదిగా ప్రదర్శనమవుతున్న కళారూపాలు, నాటకాలు, నృత్యాలు, సినిమాలు, సీరియళ్లు, కవితలు వంటి ఎన్నో కళలను ఒకటిగా మేళవింపి చేసి ఒకే మారు లక్షలాది ప్రేక్షకుల ముందుంచగల అపూర్వ సృష్టి సినిమా, సీరియల్. ఇది పూర్తిగా సాంకేతిక పరిజ్ఞానం వల్లనే సాధ్యమైంది. సినిమాలు, సీరియళ్ళు అంశాలు మిళితమై ఉన్నాయి. కళ, నటన, పర్యవేక్షణ, కృషి, పెట్టుబడి, వ్యాపారం, రాజకీయం, మనోవిజ్ఞానం, సృజనాత్మకత ఇలా ఎన్నో అంశాలు కలిసి ఒక సినిమా రూపుదిద్దుకుంటుంది. కొంత నిజం, కొంత ఊహ, కొంత మాయాజాలం అన్ని సినిమా తెరపైనే ఆడే పాత్రను ప్రేక్షకులు సమాజంలో భాగస్వాములుగా చేస్తాయి. అయితే ఏలూరు జిల్లా చింతలపూడి మండలం ఎర్రగుంటపల్లి గ్రామానికి చెందిన ఉమ్మడి రాజారావు ఆర్ఆర్ క్రియేషన్స్ స్థాపించి టెలిఫిలిమ్స్ తీశారు. ఈరోజు సాయంత్రం ఎర్రగుంటపల్లి రాధా గార్డెన్స్ లో కళాకుసుమాలు అనే టెలిఫిల్మ్స్ ప్రీ రివ్యూ వేశారు. ఈ కార్యక్రమంలో పలువురు సినిమా, సీరియల్ నటులు పాల్గొన్నారు. ఈ టెలిఫిలిం తిలకించిన పలువురు ఫిలిం చూసి బాగుందని ఆ యూనిట్ ని అభినందించారు.
షార్ట్ ఫిల్మ్లో హైదరాబాద్లో మంచి సీనియర్ యాక్టర్ అయినటువంటి అనేక షార్ట్ ఫిల్మ్ మళ్ళీ అనేక సీరియల్ నటించేటువంటి శాస్త్రి గారిని తీసుకొచ్చే సార్ మా షార్ట్ ఫిల్మ్లో యాక్ట్ చేయాలంటే మరి ఆయన యాక్ట్ చేయటం, మరి ఎప్పుడో సీనియర్ యాక్టర్లో మరి శేఖరం గారు, ఆయన కూడా మాతో ఒక షార్ట్ ఫిల్మ్లో ఆయనతో ఒకటి రెండు షార్ట్ ఫిల్మ్లో యాక్ట్ చేయించాం. మరి తర్వాత శ్రీనాథ్ గారు, శ్రీనాథ్ గారు కూడా మరి ఒక షార్ట్ ఫిల్మ్లో యాక్ట్ చేయడం జరిగింది. ఇట్లా కళాకారులకు నిలవైన ఊరు ఎర్రగుంటపల్లి. మరి వీళ్ళందరి సహకారంతో ఈ కార్యక్రమాలన్నీ చేయటానికి మేము ఎంతో సంతోషపడుతున్నాం. ఎందుకంటే దరిదాపు పదిహేను షార్ట్ ఫిల్మ్లు తీసాం. ఈ షార్ట్ ఫిల్మ్ అందరికీ కూడా మరి కథ రాయటం, డైరెక్షన్ చేయటం మరి మేము చాలా ఇబ్బందులు పడ్డాం. ఎందుకంటే దీని మీద కళ మీద పూర్తిగా ఆధారపడిన గ్రామంలో కొద్దిమంది కొంతమంది అయినా బయటికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం స్టార్ట్ చేసాం. ఆ క్రమంలో భాగంగానే మరి రవికి ఈరోజు మూడు నాలుగు సినిమాల్లో యాక్ట్ చేయటం మరి అవకాశం దొరికింది. మరి మా మా అబ్బాయి కళాకుసుమాలు ఈ ఈ సినిమాలో హీరోగా చేస్తే మరి I hate love అనే సినిమాలో క్యారెక్టర్ చేయటం, మరి విజయవాడలో తీసే చిచ్చరపిడుగులు అనే అనే మూవీలో మరి లీడ్ క్యారెక్టర్ లీడ్ రోల్ చేయటం అదొకటి. త్వరలో మరి హైదరాబాద్లో జరగబోయే రాజధానికి ఒకటి సినిమా అవకాశం రావటం, మరలా బ్లడ్ రోజెస్ అనే ఒక సినిమాలో కూడా యాక్ట్ చేయడానికి రావటం, ఎన్ని అవకాశాలు మనల్ని కనుక్కున్నాం.
నియమిస్తూ ఒక ఎంప్లాయ్ అయి ఉండి కూడా ఇలా చిత్రాలు రూపొందించవచ్చు, ఇలా ఈ స్థాయి ఉన్న స్థాయిలో తీసుకెళ్ళచ్చు అని నిరూపించిన రాజారావు గారికి అభినందన తెలియజేస్తూ, ఈ ఇందిట్లో నా పేరు అనేది ఉచ్చరించినందుకు కూడా, నేమ్ అని వచ్చేలా చేసినందుకు కూడా కృతజ్ఞత తెలియజేస్తాను.
అనేది నాకు ఇంకేం మా ఫ్రెండ్ ద్వారా వచ్చింది, నాకైతే తెలీదు. తనే ఒకసారి పిక్స్ పంపిస్తానంటే నాకు అసలు ఈ సినిమాల గురించి కూడా తెలీదు. ఒకసారి పంపించు అంటే పంపించారు. కానీ నాకు సార్ ఈ క్యారెక్టర్ ఇవ్వడానికి త్రీ డేస్ ఆలోచించి ఇవాళ వద్దా ఇవాళ వద్దా అంటే నాకు ఆర్టిస్టులు వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు కానీ నాకైతే చెప్పలేదు. సార్ ఇవాళ పెడతా రేపు పెడతా షూటింగ్ అంటున్నారు, నేను వస్తున్నాను వెళ్తున్నాను కానీ ఆయన వాళ్ళకి అంటున్నారట ఆమెకు సెట్ అవ్వదు వద్దు అని.
నా కోరిక. అందు గురించి రాజారావు సార్తో రవి సార్తో మాట్లాడితే మాకు ఒక అవకాశం ఇచ్చారు. ఆయన నిజంగా నా కృతజ్ఞతలు చె- తెలుపుకుంటున్నాను. మాకు కూడా అవకాశాలు వస్తున్నాయి, పెడుతున్నాము. ఆ, పాపం షూట్ తీసుకురమ్మంటే కొంచెం చదువు వల్ల నేను తీసుకెళ్తలేదు, కానీ మంచి అవకాశాలు వస్తాయని చెప్పి నేను కోరుకుంటున్నాను.
మా నాన్న నన్ను ఎప్పుడు ప్రోత్సహించి నన్ను ఈ కళ వైపు నడిపించినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you very much. అదేవిధంగా ఆ, నేను ఆడిషన్ హైదరాబాద్లో ఉంటున్నాను, ఆడిషన్స్కి వెళ్తున్నాను, ఆ, క- కళాకుసుమలు తీశాను. నా హైహెడ్లోని అమలాపురం రావి ఆర్ట్స్ క్రియేషన్స్లో ఒక మంచి క్లైమాక్స్లో వచ్చేటువంటి ఒక మంచి కామెడీ క్యారెక్టర్ ఇచ్చారు. అది అందరికి గుర్తుండిపోతే థియేటర్ కూడా వస్తుంది, మీరు అందరూ చూస్తారు త్వరలో. అదేవిధంగా చిచ్చరపిడుగులు అని చెప్పి ఆ, మన సుకుమంచి కోటేశ్వర గారు senior writer cum director. So అతని డైరెక్షన్లో ఒక మంచి మెయిన్ గేట్ చేశాను చేశాను. ఆ, అతని నా నా మెయిన్ గేట్ నుంచి తిరుగుతుంది స్టోరీ అంతా. సో అతని క్యారెక్టర్ పెట్టినందుకు సో ఇట్లాంటి అవకాశాలు నాకు వచ్చినాయి. మా నాన్నగారు ఇంతటి స్పేస్ కల్పించినందుకు.
చేసాము. రెండు సినిమాలు ప్రజెంట్ నడుస్తుంది. రేపు ఊరికి సోగ్గాడు అనే కొత్త సినిమా ఒకటి పదో తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. దానిలో కూడా ఒక జులాయి అంటే మోహన్ బాబు క్యారెక్టర్ టైప్, మోహన్ బాబు గారి లాగా అలాంటి క్యారెక్టర్ ఒకటి వస్తుంది. ఇలా సినిమాలు వస్తున్నాయి. దేవుడి దయ వల్ల, మా రాజారావు గారి చొరవ వల్ల, ఆయన ఇచ్చిన అవకాశాన్ని బట్టి మా మిత్రుడు రాజారావు గారికి చాలా చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఆర్ఆర్ క్రియేషన్స్ షార్ట్ ఫిలిం చూసి మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చిన పెద్దలందరికీ నా నమస్కారాలు. ఇలాగే ఈ ఈ షార్ట్ ఫిలింలో నటించడం వల్ల రెండు మూడు ఆడిషన్కి వెళ్ళడం జరిగింది. ఉమ్, రెండు సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు చేయడం కూడా జరిగిందండి. పోలీస్ క్యారెక్టర్ ఒకటి, కుస్తీ పట్టుతో ఒకటి చేయడం జరిగింది. కొన్ని ఆడిషన్స్కి అటెండ్ అవుతున్నాం జరుగుతుంది.
నన్ను అడిగేవాడు పన్ను నాకు తెలియదు అంటే అనేవాడు, అనేవాడు నాకు తెలియదు పన్ను అనేవాడిని. తీరా వస్తే ఇప్పుడు అనేవాడు, ఇప్పుడు ఏడంటే ఇప్పుడు ఇప్పుడు ఎలా ఏడ్చావయ్యా అంటే ఒక నిమిషం ముందన్నా చెప్పొచ్చు కదంటే, ఏడు మీరంతే, ఆ ఇప్పుడు నవ్వండి, ఇలా సీరియస్ చూడు, అటు చూడు, ఇవన్నీ చెప్పినాడు. ఇవన్నీ కూడా ఆయన చెప్పినట్టు మాకు ఆ సినిమాలో ఆడిషన్కి వెళ్ళినప్పుడు లేదా acting చేసేటప్పుడు రాజమండ్రిలో షూట్ కానీ హైదరాబాద్లో రామోజీ ఫిల్మ్ సిటీలో షూటింగ్ జరిగేటప్పుడు ఆ సార్ రవి గారు మీరు ఇలా చేస్తున్నారు ఇప్పుడు అంటే స్పాట్ అనమాట, వెంటనే విత్ ఇన్ సెకండ్ ఒక సీన్లో వన్ టూ త్రీ మూడు సెకండ్లు లేట్ అయిందని, సారీ మీరు పావు టైం తీసుకోవాలి అని నాకంటే సీనియర్ యాక్టర్ ఇచ్చేసారు నా డైలాగ్. నేను చేయాల్సిన సీన్ సీనియర్ ఇచ్చారు కాబట్టి హ్యాపీ, జూనియర్ ఇస్తే బాధపడేవాడిని నేను. అంటే అది అందుకు బాగా ఉపయోగపడింది. అందుకు నా మిత్రులను ప్రత్యేకించి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.